నేనేమో తప్పు చేస్తున్నా, నాకు అర్థం కావట్లే.
నువ్వు కారు పేరు చెప్పడానికి ఇబ్బంది ఎవరిది? కారు ఎవరిది అన్న?
ఎవరికి?
కారు ఎవరు?
ఎమ్మెల్యే ఎందుకుంటాడండి? ఎలక్షన్ కోడ్ కార్
ఎమ్మెల్యే ఎవరు?
అవునా, నేనేమన్నా డబ్బులు ఇలా పంచలేం కదా, కూర్చున్నాను ఇక్కడ పడుకోవడానికి వచ్చినామండి.
ఎందుకుంటది? డబ్బులు కాదు. ఎక్కడ ఎమ్మెల్యే? ఎక్కడ ఎమ్మెల్యే? ఏడ పండుకుంటావు?
అన్న ఏ
ఏ ఎమ్మెల్యే?
మేము ఆడ పైసలు పంచాలి, నువ్వు పంటావా?
ఈడమంటాడా?
మేము మా తెలియదు అనుకుంటానమ్మా.
మేము చూడలేదా?
ఎలక్షన్ కోడ్ అయిపోయింది, ఇక్కడ లోకల్ బండే ఉండద్దు. ఎమ్మెల్యే బండి ఎట్లుంటది ఇక్కడ? ఎమ్మెల్యే బండి ఎట్లుంటది?
మా డివిజన్ మీ పేపర్లు మీకేం అవసరం?
ఎమ్మెల్యే బండి ఎట్లుంటది?
నువ్వు పండుకొని వచ్చినావు కదా.
ఇక్కడ ఎవరు పండుకో? మీకు ఎవరు రిలేషన్ ఉన్నారు మీకు?
అసలు ఆయన ఒక వరంగల్కి సంబంధించిన వాళ్ళే ఉండాలి. ఆయన ఎవరు?
నీ సరే సరే, నీ రిలీజన్ ఎవరు ఒక్కని
ఆయన ఎవరు?
ఎలక్షన్ కోడ్ అయిపోయింది కదా, నిన్నటికి
పిలిపి,
ఒక్కరిని పిలిపి ఎవరిని పెడతాం?
ఎవరు ఉండద్దు.
నువ్వు ఒక్కని పిలిపి నేను పంపించేస్తా.
ఏ పోలీసులకు కాల్ చేయండి. ఎమ్మెల్యే ఎట్లా వచ్చింది అడుగుదాం. ఈ ఎమ్మెల్యే ఎవరు అడుగుదాం. నీకు ఎమ్మెల్యే పేరు తెలియదా?
హలో
నీ ఓనర్ పేరు తెలియదా?
ఎమ్మెల్యే కాక ఈయన రిలేషన్ ఏమైనా
హలో
ఎందుకు ఇబ్బంది పడుతున్నావు నువ్వు?
ఉన్నారా అసలు? ఈయన ఎవరు?
ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? ఎమ్మెల్యే స్టిక్కర్ పెట్టుకొని బాజాప్తుగా కండువాలు పెట్టుకొని
వీడియో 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 కండువా.
లోపల ఏంటి బ్యాంక్ స్లిప్స్ పెట్టుకొని డివిజన్ సంబంధించిన అన్ని పెట్టుకొని తమాషా చేస్తున్నారా ఇక్కడ?
డీజిల్ can
diesel కాళ్ళలో మీకేం పని?
లోపల.
మీరెవరు? ఏ ఊరోళ్ళు?
సరే
మంద మీద దోళ్ళట్టుగా దోళ వదిలిపెడుతున్నారా? పైసలు పెట్టుకుంటాడు గిట్ల పెట్టుకుంటారా నాన్న?
పైసలు కాదు, మా డివిజన్ నీకెందుకు?
అలా అలా ఎట్లా పెడతాడో వాళ్ళకే తెలుసు.
నువ్వు
మన డివిజన్ ఎందుకు వీళ్ళకి?
అదే వీళ్ళకి ఏమవసరం?
హైదరాబాద్ లో నువ్వు ఇక్కడ మాయ మీకెందుకు? ఇవి ఓటర్ లిస్ట్ ఎందుకు? నువ్వు పండుకోనికి వచ్చినావు, ఈ ఓటర్ లిస్ట్ నీకెందుకు?
అదే
అదే ఎందుకు అంటే మాకు భయం అవుతా గదే అని చెప్తున్నావు, గదే అని చెప్తున్నావు, భయపడతామా మేము?
తీసుకోండి తీసుకోండి తీసుకోండి, వీడియో తీసుకోండి. నేనేమో తీసుకోండి మేడం, నేనేమైనా కాదంటలే, ఇంకా తీసుకోండి తీసుకోండి తీసుకోండి, వీడియో తీసుకోండి
రాని ఎవరు వస్తారు? రాని రాని. మీకు వరంగల్తో సంబంధమే లేదు, మీకు ఎలక్షన్ తో సంబంధం లేదు, మీకు ఎలక్షన్ కోడ్తో సంబంధం ఉన్నది. కోడున్నాక వేరే వాడు ఎట్లా వస్తాడు ఇక్కడికి?
తీసుకోండి మేడం, వీడియో తీసుకోండి.
తీస్తాం కదా. నువ్వు ఫస్ట్ మీ సార్ పేరు చెప్పు, ఈ బండి ఎవరిదో చెప్పు, మీ సార్ పేరు ఏమో చెప్పు.
తీసుకోండి, సరే తీసుకోండి, మీరు వీడియో తీసుకోండి.
బండి ఎవరు చెప్పు.
ఊరు పేరు లేకుండా, బండి పేరు లేకుండా, బండి నెంబర్ లేకుండా తిరుగుతున్నారు దొంగల్లాగా. ఇక్కడ కదలేదు లేదు. వీళ్ళెవరో తెలియాలి ఫస్ట్. ఇప్పుడు గల్లబట్టిన ఆయన ఎవరు? ఇక్కడ ఉన్న ఆయన ఎవరు? గల్లబట్టిండి ఇప్పుడు వాడు, గల్లబట్టిండి ఇప్పుడు.